Hi friends, welcome to Archana's Kammani Ruchulu. ఇప్పుడు మనము కాకరకాయ గుత్తి ఫ్రై చేసుకుందాము. చాలా బాగుందండి. నేను కూడా ఫస్ట్ టైమే చేశాను, కానీ చాలా టేస్టీగా ఉంది. ఒక 4-5 కాకరకాయలని చిన్నవి తీసుకుందాం. తీసుకొని పైన పొట్టు లైట్గా తీసేసుకొని మిడిల్లో కట్ చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత మిక్సర్ జార్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, 1.5 టేబుల్ స్పూన్ ధనియాలు, చూస్తున్నారు కదా వీడియోలో వేస్తున్నాను అన్ని. పుట్నాల పప్పు అండి. వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక 5-6 వేసుకొని దీన్ని మిక్సీ పట్టేద్దాము. అలాగే కొంచెం బెల్లం వేసుకోండి, ఎందుకంటే కాకరకాయ చేదు ఉంటుంది కదా. కొంచెం 1 టీ స్పూన్ టేబుల్ స్పూన్ బెల్లం వేసుకొని రుచికి తగినంత సాల్ట్, తర్వాత రుచికి తగినంత కారం పొడి కూడా వేసేసుకుందాము. మీ కారం తగ్గట్టుగా వేసుకోండి, మరి కారం ఎక్కువ వేసుకోకండి తినని వాళ్ళు. స్పైసీగా కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. చూడండి కొంచెం బరక ఇంకొకసారి ఆడిచ్చేద్దాం మనము. చింతపండు నేను ముందే నానబెట్టుకున్నాను కొంచెము. మీరు అప్పటికప్పుడు నానబెట్టుకునేది మర్చిపోయినారనుకోండి, కొంచెం వేడి నీళ్ళు వేసి నానబెట్టేసుకొని కొంచెమే వాటర్ వేయాలి, ఎక్కువ వేయకూడదు. మిక్సీ పట్టేసిన తర్వాత అలా ఉందన్నమాట. మనం కాకరకాయలు తీసుకొని మధ్యలో ఇత్తనాలన్నీ తీసేసినానండి. ఇత్తనాలు గట్టిగా ఉన్నాయంటే తీసేయండి, లేదు నేతగా మెత్తగా ఉన్నాయంటే అలానే పెట్టచ్చు, ఏం పర్లేదు అనమాట, బాగుంటాయి. ఇంకా నేతగా ఉండేటివి అయితే కొంచెం, అంటే నేతగా అంటే ఫ్రెష్గా ఉండేటివి అయితే గిన ఫ్రెష్ అయితే ఇంకా బాగుంటాయి. అలానే ట్రై చేయండి. మొత్తం అన్నీ పెట్టేసాను. కొంచెం పొడి పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాము. ఒక గరిటె ఆయిల్, జీలకర్ర, ఆవాలు వేసుకొని కొంచెం అవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు కాకరకాయలన్నీ వేసేసుకున్నాము ఒక్కొక్కటిగా అలా. చాలా బాగుందండి ఇది టేస్ట్ మాత్రం, మీరు తప్పకుండా ట్రై చేయండి. కాకరకాయ తినని వాళ్ళు కూడా చాలా ఈజీగా తింటారు, అంతా బాగుంది. నేను మా అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాను, మా వదిన చేసి పెట్టారు. ఇది చాలా టేస్టీగా ఉంది. నాకు కూడా కాకరకాయ పెద్ద ఇష్టం లేదు, కానీ నేను ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. చూసారా, మూత పెట్టి తీసేసి మరి ఇంకో వైపుకి టర్న్ చేసుకుందాం. ఒకవైపు బాగా కాలినాయి కదా, ఇంకో వైపుకి వేసుకుందాం. కొంచెం నూనె పడుతుందండి వీటికి. లేదు ఇలా ఆయిల్ అంత ఆయిల్ అవసరం లేదు మాకు అన్న వాళ్ళు కొంచెం ఒక 10 మినిట్స్ అలా వాటిని నేను ఆయిల్లోనే మగ్గిచ్చేద్దాం అనేసి అలా చేశాను. ఇప్పుడు బాగా మగ్గిపోయినాయి. నేను ఆయిల్లో చేసా కాబట్టి నాకు కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టిందండి. ఆయిల్లో చేస్తే కొంచెం టేస్ట్ ఎక్కువ వస్తుంది. ఇలా మగ్గించడం మనకి టైం సరిపోదు అనుకున్న వాళ్ళు మనం ఇంకా పొడి కాకరకాయల్లోకి పెట్టక ముందే మనము ఏం చేయాలంటే కాకరకాయల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఉట్టి కాకరకాయల్ని ఆయిల్లో ఫ్రై చేసుకొని కొంచెము అప్పుడు మనం పొడి నింపేసుకొని జస్ట్ కొంచెం నూనె వేసేసి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, చూసే నల్లగా ఉన్నాయి కానీ టేస్ట్ చాలా బాగా వచ్చింది. నల్లగా లేదండి, అవి బాగా రోస్ట్. మీరు ట్రై చేయండి. జొన్న రొట్టెతో అయినా బాగుంటుంది, చపాతీ అయినా బాగుంటుంది, తర్వాత అన్నంలోకైనా బాగుంటుంది. ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you so much.